నమస్తే, నా పేరు విజయ్ కుమార్. ఇప్పుడు మనం ఇది మన పామాయిల్ తోటలో ఉన్నాము. గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తున్న పామాయిల్ క్రాప్లో భాగంగా మనం ఇది ఇరవై ఎకరాల పామాయిల్ తోట పెట్టడం జరిగింది. ఈ మొక్క తెలంగాణ గవర్నమెంట్ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ మరియు మొక్కలను తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి పతంజలి కంపెనీ వాళ్ళు మొక్కలను అందించారు. మొక్కకి ఇరవై రూపాయల చొప్పున మనం తీసుకున్నాము. ఇరవై ఎకరాలకి ఎకరానికి యాభై ఏడు మొక్కల చొప్పున తీసుకొని నాటించాము. అలాగే డెబ్బై శాతం సబ్సిడీతో drip irrigation system main line కానీ సబ్ లైన్ కానీ లాటరల్స్, స్ప్రింక్లర్స్ ఇలా అన్నీ తీసుకున్నాము. మొక్క నాటేటప్పుడు మనకి గుంత size one and half feet length వరకు తీసేసుకున్నాము. అలాగే మొక్కకి మొక్కకి ఇరవై ఏడు ఫీట్ల డిస్టెన్స్ తోటి ట్రయాంగిల్ షేప్లో పెట్టడం జరిగింది. ప్రతి మొక్క దగ్గర నుంచి చూసినా చుట్టుపక్కల ఆరు మొక్కలు మనకి సేమ్ డిస్టెన్స్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్క పెట్టి మనకి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పటి వరకు ఈ మొక్కకి ఎటువంటి సమస్యలు మనకైతే రాలేదు. ఎక్కడ ఒక దగ్గర కొమ్మ పురుగు లాంటి సమస్యలు వచ్చాయి, కానీ ఇటు దీనికి ట్రాప్స్ పెట్టడం జరిగింది. ఆ ట్రాప్స్ ద్వారా కొమ్మ పురుగును కూడా మనము అరికట్టాము. ఆయిల్ పామ్ సాగు చేసుకోవడం వల్ల ఫస్ట్ మూడు సంవత్సరాలు ఎటువంటి ఆదాయం లేకపోయినప్పటికీ నాలుగో సంవత్సరం నుంచి ప్రతి ఏడు నాలుగో సంవత్సరం రెండు నుంచి మూడు టన్నుల వరకు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను. అలాగే ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత ఎకరానికి పది నుంచి ప ఏడు నుంచి పది టన్నుల వరకు ఆదాయం వస్తుందని అనుకుంటున్నాము. ఇప్పుడు మొక్క ఎదుగుదలను చూస్తూ ఉంటే ఇది మూడవ సంవత్సరం నుంచే కోత ప్రారంభం అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రజెంట్ మార్కెట్లో కూడా మంచి ధర ఉంది. టన్నుకు వచ్చేసరికి ఇరవై నుంచి ఇరవై ఒక వెయ్యి వరకు ప్రస్తుతం మార్కెట్ ధర ఉంది. అలాగే దీనికి ఎటువంటి మధ్య దళారుల వ్యవస్థ లేకుండా డైరెక్ట్ కలెక్షన్ సెంటర్ ద్వారానే కలెక్షన్ సెంటర్ ద్వారానే దీన్ని సేకరించడం చాలా బాగుంది. అలాగే ఆ రోజు ఉన్న మార్కెట్ రేట్ ప్రకారమే రైతు అకౌంట్లో రెండు నుంచి మూడు రోజుల్లో డబ్బులు వేసే విధానాన్ని తీసుకొస్తున్నారు. ప్రజెంట్ పతంజలి కంపెనీ వాళ్ళు కూడా నల్గొండ ఉమ్మడి నల్గొండ డిస్టిక్లో ప్రాసెసింగ్ యూనిట్ కూడా ప్రారంభిస్తున్నారు. మరో సంవత్సరం రెండు సంవత్సరాల్లో ప్రాసెసింగ్ యూనిట్ కూడా రైతులందరికీ అందుబాటులోకి వస్తుందని ఆశిస్తున్నాము. ఇప్పటిదాకా సాంప్రదాయ పంటలైన పత్తి, మిరప సాగు చేస్తూ అత్యధిక పెట్టుబడులు పెడుతూ అరకొర దిగుబడులను సాధిస్తూ మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. ఇటువంటి సమయంలో ఒక్కసారి నాటితే కనీసం ముప్పై సంవత్సరాల వరకు దిగుబడినిచ్చే పామాయిల్ పంటను సెలెక్ట్ చేసుకోవడం. ఇంతకుముందు మనం వేరే పంటలు వేసినప్పుడు చాలా సమస్యలు ఉంటుండే. ముఖ్యంగా కోతుల బెడత కానీ అడవి పందులు కానీ ఇటువంటి సమస్య మనకి చాలా ఎక్కువ ఎదురవుతుండే. ఈ సమస్య నుంచి పరిష్కార మార్గంగానే మనం తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్న ఆయిల్ పామ్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దీనికి ఇప్పటివరకు అయితే మనకి కోతుల బెడద కానీ పురుగుల బెడద కానీ ఎటువంటి సమస్యలు లేవు. మనకి టిష్యూ కల్చర్లో పెంచిన జీనియన్ వెరైటీ అయిన బనానాని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ బనానా వచ్చేసరికి రెండు పామ్ ఆయిల్ వరుసల మధ్యలో పెట్టుకున్నాము. రెండు పామ్ ఆయిల్ వరుసల మధ్యలో కనీసం మనకి ఇరవై ఇరవై ఆరు ఫీట్ల వరకు గ్యాప్ ఉంటుంది. ఈ ఇరవై ఆరు ఫీట్ల గ్యాప్ని మనం యూటిలైజ్ చేసుకోవడానికి seven and half to eight feet మధ్యలో ఒక్కొక్క వరుస, అలా రెండు వరుసలు పెట్టేసుకొని బనానా పెట్టుకున్నాము. అలాగే రెండు పక్కల కూడా మనకి దున్నుకోవడానికి వీలుగా ఉండే విధంగా, ట్రాక్టర్తో కల్టివేషన్ చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా మొక్కకి మొక్కకి మా పామాయిల్ మొక్కల పామాయిల్ మొక్కల వరుసలో మాత్రమే మొక్కలను పెట్టడం జరిగింది. అలాగే రైతులు మనకి బయట బన బనానా రైతులు చూసినప్పుడు ఆరు నుంచి ఏడు ఫీట్ల మధ్యలో గ్యాప్లో మొక్కలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ మనం ఇక్కడ రెండు పక్కల దున్నుకోవడానికి వీలుగా ఉండే విధంగా పామాయిల్ మొక్కకి ఎదురుగా మాత్రమే, అంటే ఈ విధంగా రెండు మొక్కలు పక్క పక్కన one and half one to one and half feet గ్యాప్లో పెట్టుకోవడం జరిగింది. ఈ అరటిలో కూడా మనకి చాలా పిలకలు వస్తూ ఉన్నాయి. పిలకలు రావడం సర్వసాధారణం. ఈ పిలకలన్నీ కూడా కట్ చేస్తూ ఈ చెట్టు చుట్టూ ఈ లీవ్స్ కానీ చిన్న చిన్న సైడ్ పిలకలు కానీ అన్ని కట్ చేస్తూ ఈ చెట్టు చుట్టూ అరటి చెట్టు చుట్టూ వేస్తున్నాము. దీని ద్వారా గ్రీన్ మల్చింగ్ లాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకి ఎటువంటి హెర్బిసైడ్ వీడ్స్ కూడా రావడం లేదు. మనం అంతర పంటగా ఎక్కడైతే అరటి వేస్తామో ఆ అరటి ఉన్న ప్లేస్లో పామాయిల్ మొక్కలు చాలా ఏపుగా పెరిగాయి. ఈ మొక్క వన్ ఇయర్ మొక్క అనే విధంగా లేనే లేదు. మిగతా రైతులందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే మనకి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో వాటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఎండాకాలం కూడా మనం చాలా ఎక్కువ వాటర్ ఇస్తున్నాం. అటు బనానాకి ఇటు పామాయిల్కి రెండింటికి వాటర్ ఇవ్వడం వల్ల మంచి మొక్క మంచి ఏపుగా పెరిగింది ఈ మొక్క. ఇది ఇప్పటి వరకు ఎటువంటి నీటి ఎద్దడికి కూడా గురవ్వడం లేదు. ఇలా ఇంత ఒత్తుగా ఉన్నది గాలి వెలుతురు ఆడదని చెప్పేసి చాలా మంది అపోహలు ఉన్నాయి. కానీ ఈ విధంగా ఇంత హైడెన్సిటీలో మొక్కలు ఉన్నప్పటికీ కూడాను ఎటువంటి అపోహలు లేకుండా అరటిలోనూ కానీ పామాయిల్లోనూ కానీ ఎటువంటి ఎదుగుదల లోపాలు ఇప్పటివరకు కనబడలేదు. ఎదుగుదల లోపాలు లేకపోవడంతో పాటు మిగతా రైతులతో కంపేర్ చేసినప్పుడు చాలా ఏపుగా పెరగడం జరిగింది. కాబట్టి పామాయిల్లో అరటి అనేది ఎంపిక చాలా మంచిది అని చెప్పేసి నా అనుభవంతో మీకు అందరికీ చెప్తున్నాను. ఈ విధంగా రెండు మొక్కలని వన్ అండ్ హాఫ్ ఫీట్ మధ్య వన్ అండ్ హాఫ్ ఫీట్ గ్యాప్లో రెండు మొక్కలు పెట్టుకోవడం జరిగింది. ఈ మొక్కలు కూడా హై డెన్సిటీ మొక్కలన్నీ కూడా మనకి హై డెన్సిటీలో ఉన్నాయి. కాబట్టి హై డెన్సిటీలో ఉన్నప్పటికీ కూడాను మనకి గెలల ఉత్పత్తిలో మాత్రం ఎటువంటి అంతరాయం జరగలేదు. గెలలన్నీ అనుకున్న సైజులో అనుకున్న అనుకున్న సైజులోనే వచ్చాయి. మనం అప్పుడు పెట్టుకోవడం కొద్దిగా లేట్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ టెంపరేచర్ ఎక్కువ ఉంది. ఈ టెంపరేచర్ ఉన్నప్పటికీ మనకి కావాల్సిన దానికన్నా ఎక్కువ వాటర్ అందిస్తున్నాం ఈ మొక్కకి. కాబట్టి ఎటువంటి సమస్య లేదు. మనకి గెల గెల సైజు కూడా చాలా బాగుంది. ఒక్కొక్క గెలకు వచ్చేసరికి ఎనభై నుంచి నూట ఇరవై కాయల వరకు మనకి ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి. ఆల్రెడీ ఇందులో కొన్ని గెలలు పూతకు కూడా వచ్చినాయి. ఈ మొక్కలకి మనకి సంవత్సరానికి మూడు సార్లు మనం మెన్యూర్ వేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా యూరియా ట్వంటీ ట్వంటీ మరియు డిఏపితో పాటు కొద్దిపాటి పొటాష్ని కలిపి వేస్తున్నాము.
ప్రతి వేసిన ప్రతి దఫాకి రెండు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఖర్చు వస్తుంది. ఈ మొక్కలకి పెద్ద కలుపు సమస్య కూడా లేదు. ఈ కలుపు సమస్యని మనము నివారించడానికి మొక్కల చుట్టూ గోంగూర గింజలని గోంగూర గింజల్ని చల్లడం జరిగింది. దీని ద్వారా కలుపు మనకి తగ్గిపోతుంది. దాంతోపాటు వాటికి కావలసిన పోషకాలు అందు అందుతున్నాయి. దాంతోపాటు సెకండ్ దిగుబడి సెకండ్ ఆదాయ వనరుగా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఈ జీనన్ వెరైటీ అయిన బనానా మొక్క మనకి ఒక్కొక్క మొక్కకి పదిహేను రూపాయలు చొప్పున పడింది. మనం ఈ ఉన్న నేను ఉన్న ఇరవై ఎకరాల్లో ఒక నాలుగు ఎకరాలు బనానా తోట పెట్టడం జరిగింది. ఒక్కొక్క మొక్కకి పదిహేను రూపాయలు చొప్పున తీసుకొచ్చాము, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిపేసి. ఈ మొక్క పెట్టి మనకి ఇప్పుడు పదకొండు నెలలు కావస్తుంది. ఆల్రెడీ పదకొండు నెలలు అయిపోయింది. ఈ పదకొండు నెలల్లో ఆల్రెడీ గెలలు ప్రారంభమయ్యాయి. మనము ఈ రెండు మొక్కలు పెట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ ఈ ఇది గెలకొచ్చింది కాబట్టి దీని సైడ్కి ఇంకొక మొక్కను మనం ఆల్రెడీ ఇంకొక మొక్కని కట్ చేయకుండా ఉంచుకున్నాము. ఆ గెల అయిపోయిన తర్వాత మనకి టూ టు త్రీ మంత్స్లో మనకి మళ్ళీ సెకండ్ గెల కూడా ప్రారంభమవుతుంది. ఇలా మనం ఇంకొక సంవత్సరం వరకు సెకండ్ క్రాప్ కూడా తీసుకోవడానికి మనం తీసుకుందామన్న ఆలోచనలో ఉన్నాను. మనం ఈ అరటి గెల అరటి తోటను పామాయిల్లో అంతర పంటగా అరటిని సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ వాటర్ అందిస్తున్నాము ఈ ఏరియా వరకు. అంటే అరటి మొక్కకి ఇస్తున్నాము, సేమ్ టైం మనము పామాయిల్ మొక్క కూడా వాటర్ అందిస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఎక్కువ వాటర్ అందించడం వల్ల మొక్క పామాయిల్ మొక్క కూడా ఎదుగుదల చాలా బాగుంది. దీంట్లో మిగతా ఏరియాతో మిగతా మిగతా రైతులతో కంపేర్ చేసినప్పుడు మన ఫీల్డ్లో ఉన్న మొక్క చాలా బాగా పెరిగింది. ఈ మొక్క వన్ ఇయర్ మొక్క అప్పుడు అయినప్పటికీ మనకి ఆరు నుంచి ఏడు ఫీట్ల హైట్లో పెరిగింది. ఒక్కొక్క లీఫ్ సైజు వచ్చేసరికి మనకి ఎనిమిది ఫీట్ల వరకు కూడా సైజ్ ఎనిమిది ఫీట్ల లెంత్ వరకు కూడా మనకి పామాయిల్ ఆకులు ఉన్నాయి. ఈ పామాయిల్లో మనం అంతర పంటగా కూరగాయలు కూడా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ కూరగాయల్లో ముఖ్యంగా క్యాబేజీ, వంకాయ, టమాటా, ఆకుకూరలు, సొరకాయ, బీరకాయ, పుదీనా వంటి కూరగాయలు, ఆకుకూరలు, కూరగాయలు పండిస్తున్నాము. ఈ కూరగాయల ద్వారా కూడాను మనకి సెకండ్ ఆదాయ వనరుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రైమ్ ఫస్ట్ మూడు సంవత్సరాలు ఎటువంటి ఆదాయం ఉండదు కాబట్టి ఈ కూరగాయలతో కూడా మనకి ఆదాయము సమకూరుతుంది. ఈ కూరగాయల వల్ల కూడా పామాయిల్ పంటలకి ఎటువంటి సమస్య లేదు. ముఖ్యంగా ప్ర అంతర పంట ద్వారా ప్రధాన పంటకి ప్ర సమస్యలు వస్తూ ఉంటాయి మిగతా పంటలతో చూసినప్పుడు. చొప్పున ఈ కరివేపాకు మొక్కల్ని తీసుకోవడం జరిగింది. ఒక ఎకరం విస్తీర్ణంలో పెట్టడం జరిగింది. ఈ ఎకరం విస్తీర్ణంలో కూడా పామాయిల్ పామాయిల్ వరుసలో వెజిటేబుల్ డ్రిప్ వేపేసి వెజిటేబుల్ డ్రిప్ వేసుకొని ప్రతి ముప్పై సెంటీమీటర్ అంటే ఒక వన్ ఫీట్ గ్యాప్లో ఒక్కొక్క మొక్క నాటడం జరిగింది. మామూలుగా కరివేపాకు మనకి ఇది ఓన్లీ కట్టింగ్ కోసం పెట్టాము. అంటే మనకు ఒక మూడు ఫీట్ల హైట్ రాగానే మనం కర్ర మొక్కని కట్ చేస్తాము. కట్ చేసి మార్కెటింగ్ చేసేస్తాము. మళ్ళీ అది ఆరు నెలల్లో మళ్ళీ ఒక మూడు ఫీట్ల హైట్ పెరుగుతుంది. కాబట్టి ఇది కూడా మనకి నిత్య ఆదాయంగా పామాయిల్ మధ్యలో మూడు సంవత్సరాల వరకే కాకుండా పామాయిల్లో పర్మనెంట్గా ఈ క్రాప్ని ఉంచుదామన్న ఆలోచనలో ఉన్నాము.
మన తెలుగు రాష్ట్రాల్లో పామాయిల్ పంట అవగాహన ఉన్న రైతు అంటే ఏపీలో ఉన్న రైతులే. ఈస్ట్ గోదావరి కానీ వెస్ట్ గోదావరి కానీ రైతుల్లో చాలా ఎక్కువ మంది మనకి పామాయిల్తో సాగు చేస్తూ ఉంటారు. ఈ పామాయిల్లో వాళ్ళు మూడు సంవత్సరాల తర్వాత అంతర పంటగా కోకో పంటను సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకు అంటే అక్కడ ఉన్న చాక్లెట్ కంపెనీస్ అన్నీ కూడా అక్కడ ఉన్న రైతులతో టైఅప్ అయిపోయి కోకో మొక్కలని సప్లై చేస్తూ కోకో పంటను వాళ్ళే బైబ్యాక్లో కొంటూ ఉంటారు. కానీ ఇక్కడ మన తెలంగాణలో ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే సాగు చేస్తున్న రైతులకి ఇంకా మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఏ పంటలు సాగు చేయాలో కూడా ఒక అనుభవం కూడా లేదు. మూడు నాలుగు సంవత్సరాల తర్వాత మనకి ఎటువంటి కంపెనీస్ రాకపోయినా కానీ ఇదే విధంగా కరివేపాకు నాకు కంటిన్యూస్లీ దిగుబడి వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాను. ఎందుకు అంటే పెద్ద పెద్ద చెట్ల కింద కూడా కరివేపాకు పెరగడం అనేది ఆనవాయితీ, మనం అందరం చూస్తూనే ఉంటాము. కాబట్టి అదే దృష్టితోటి మనకి ఈ పామాయిల్లో కరివేపాకుని సెలెక్ట్ చేసి పెట్టడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ మనకి ప్రోత్సాహకంగా అంటే ఈ ఆయిల్ పామ్ని సాగు చేస్తున్నందుకు ప్రోత్సాహకంగా ఎకరానికి నాలుగు వేల రెండు వందల రూపాయల చొప్పున అందిస్తుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ సెకండ్ ఇయర్లో ఉన్నాము. ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ విడత అమౌంట్ వచ్చేసింది. అలాగే సెకండ్ ఇయర్ విడత అమౌంట్ కూడా మన ఖాతాలో జమ చేశారు.